Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. ఏ రకంగా కుట్టు మిషన్లకు అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఒక కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారు, ఎప్పుడు ఎప్పటి నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ నెల 8వ తేదీన మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 1,02,000 మందికి ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క కుట్టు మిషన్లకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఏ విధంగా మీరు పొందాలి అనేది ఇప్పుడైతే తెలుసుకుందామండి. ముఖ్యంగా కుట్టు మిషన్లకి ముందుగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి శిక్షణా కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తారండి. ఈ శిక్షణ అనేది 45 రోజుల నుంచి 90 రోజుల దాకా అయితే ఉంటుందండి. ఫస్ట్ విడతలో మనం చూసుకుంటే కనుక 45 రోజులు అయితే పెడతారండి. దాని తర్వాత మళ్ళీ 90 రోజుల దాకా కూడా దీన్ని పొడిగిస్తారండి. ఈ రకంగా ఎవరైతే ప్రాపర్గా ట్రైనింగ్ తీసుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వీరికైతే ఉచితంగా కుట్టు మిషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి 1,02,000 మందికి అయితే ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ పంపిణీ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అయితే మీరైతే ఈ కార్యక్రమానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. వారైతే ట్రైనింగ్ సెంటర్లు అనేది ఈ నెల 8వ తేదీ నుంచి అయితే స్టార్ట్ చేస్తారండి. అక్కడికి వెళ్ళి మీరు ఏదో ఒక టైంలో మిషన్ అనేది ట్రైనింగ్ తీసుకుంటే కనుక మీకు తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉచితంగా కుట్టు మిషన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ రకంగా ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఫస్ట్ గుంట 46,000 మందికి పైగా అయితే కుట్టు మిషన్లు అయితే ఫస్ట్ గుంట పంపిణీ చేస్తారండి ఫస్ట్ విడత కింద. ఆ తర్వాత సెకండ్ విడత కింద మిగతా మిషన్లు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఫస్ట్ గుంట చూసుకుంటే ఎవరైతే మహిళలు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ముఖ్యంగా మిషన్ నేర్చుకోవడానికి అయితే వారికి అయితే ఇంట్రెస్ట్ అయితే ఉండాలండి. దాంట్లోనే మళ్ళీ వీరైతే జాయిన్ అవ్వి ట్రైనింగ్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇలా ఎవరైతే ట్రైనింగ్ తీసుకుని ఎవరైతే నేర్చుకుంటారో పూర్తిగా ప్రాపర్గా వారికైతే ఇలాగా మిషన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ మిషన్లు పంపిణీ చేయడానికి ప్రధాన కారణం చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా స్వయంగా ఉపాధి పొందాలి అనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ని అయితే తీసుకొస్తున్నట్లయితే తెలిపిందండి. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వండి. దీని ద్వారా మీరైతే బెనిఫిట్ అయితే పొందుతారండి. కుట్టు మిషన్ ఈ రోజులో చూసుకుంటే కనుక 15,000 దాకా రేట్ అయితే ఉందండి. చాలామంది ఏంటంటే కుట్టు మిషన్ కూడా కొనుక్కోకుండా అయితే ఉంటారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ అవకాశం అనేది సద్వినియోగం చేసుకోండి, వీరందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇక అందరికీ కూడా ఉచితంగా ఎటువంటి డబ్బులు కూడా కట్టించుకోకుండా మీకైతే మిషన్ ఉచితంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి మీ యొక్క ట్రైనింగ్ అనేది అయిపోయిన తర్వాత. ఇక ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.